Hi friends, welcome to మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వచ్చేసి మనం ఈ పైన కనిపిస్తున్న ఈ రెండు మందులు స్ప్రే చేయడం జరిగింది. ఇవి వచ్చేసి బాక్సర్ వచ్చేసి, ఈ మందు వచ్చేసి టమోటా కుళ్ళు, అలాగే మచ్చ తెగులు మరియు పచ్చదోమ, పేను మరియు గోధుమ రంగు పురుగు, ఓల్వలు, చేను పురుగు మొదలైన వాటికి నివారణకు ఉపయోగపడుతుందని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. పురుగు మీద ఈ మందు చాలా వేగంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. పురుగుకు మందు తాకగానే చనిపోతుంది. మనం ఏ పంటల్లో ఉపయోగించవచ్చో చెప్తా చూడండి ఫ్రెండ్స్. పత్తి, గోధుమ, వరి, కందులు మొదలైన వాటిలో ఇవి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ శాతం నీటిలో కలిపి స్ప్రే చేయడానికి ట్రై చేయాలి. మానవుడికి హానికరం కావచ్చు. చేతులు కొట్టిన తర్వాత చాలా జాగ్రత్తగా కడుక్కోవడానికి ట్రై చేయండి. అలాగే మాస్క్ అలాంటివి ధరించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. రెండవ మందు వచ్చేసి ఫెట్రోజా డియో ఫ్రెండ్స్. ఈ మందు వచ్చేసి కాయ మచ్చకు, అలాగే గోధుమ రంగు పురుగుకు, షూట్ ఫ్లై, తెల్లదోమ ఫ్రెండ్స్, అలాగే మొదలైన ప్రారంభ దశలో కీటకాలను నియంత్రిస్తుంది ఫ్రెండ్స్. వాడే పంటలు వచ్చేసి మొక్కజొన్న, వరి, సోయాబీన్, సూర్యకాంతి. సూర్యకాంతి అంటే మీరు వచ్చేసి మీరు ఏదో అనుకోకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పొద్దుతిరుగుడు పూలు లేక గుర్నూలు అని పిలుస్తారు ఫ్రెండ్స్ మా సైడ్ మా. ఫెట్రోజా డియో ఈ మందు వాడకం వచ్చేసి విత్తనాలపై ఈ మందును పూతగా వేసి ఆ తర్వాత విత్తనాలను భూమిలో వేయాలి ఫ్రెండ్స్. రెండింటికి ఉపయోగపడుతుంది. వీటిని ఎక్కువ శాతం నీటిలోని కలుపుకొని చాలా స్ప్రే చేయడానికి ట్రై చేయండి.